టెస్ట్ చేయటానికి వాడాడు అనమాట. అంటే అసలు ఇలా నాతో అంటున్నాడు కదా ఈయన, ఈ ఎంతోమంది దగ్గర వినుండటం వల్ల, పిట్టకథల్లాగా వినుండటం వల్ల వీడు మామూలుగా అంటున్నాడా లేదా చెక్ చేసుకో ఒకసారి. నాకు భ్రాంతి పోయి దేహభ్రాంతి లేదంటున్నావు, మరణ సమయంలో నీ వైఖరి ఏంటి? నాకు బాహ్య ప్రపంచ వస్తు విషయాల మీద వ్యామోహం లేదంటున్నావు, కానీ ఇదిగో ఇట్లా జరిగితే నీ స్థితి ఏంటి? నేను నిందను పొగడతనే ఒకే రకంగా తీసుకుంటాను అంటున్నావు, ఇదిగో సాక్షాత్ పరమేశ్వరుడే వచ్చి నిన్నట్లా ప్రశంసించినప్పుడు నువ్వు ఎలా ఉంటావు? ఒక్కసారి దేన్ని చెక్ చేసుకో?
నీ అంతరంగం.
అంతరంగాన్ని చెక్ చేసుకో, నీ అంతరంగాన్ని చెక్ చేసుకో. అండి పద్దెనిమిది మనకి ఇండిషన్లో మూడు శ్లోకాల్లో అంతరంగ స్థితే. అంటే దీన్ని బట్టి నువ్వు బాహ్యంగా ఏం చేస్తున్నావు, బాహ్యంగా ఎలా ఉండవు అన్న దానికి నీ స్వస్థితికి అసలు సంబంధమే లేదు. జనక మహారాజు సమాధానం చెప్తున్నాడు కదా, నీ వైఖరి ఏంటి అన్నాడు కదా, సమాధానం చెప్తున్నాడు. హంత ఆత్మజ్ఞస్య ధీరస్య ఖేలత భోగలీలయ. ఓ సద్గురు, అవతలి తీరాన్ని చేరినటువంటి ఆత్మజ్ఞాని ధీరత్వంతో ఉంటాడు. ఏది ఎలా జరిగినా అతని అంతరంగాన్ని ఏమీ ప్రభావితం చేయదు. ప్రతి వ్యవహారము ఆయనకి ఒక ఆటలా ఉంటుంది. దైనందిని కార్యక్రమాలు కానీ వ్యావహారిక కార్యక్రమాలు కానీ అతనికి ఒక ఆటలా ఉంటాయి. నాకు అంతే, ఇక్కడ ఉన్నా ఒకటే, అరణ్యంలో ఉన్నా ఒకటిగానే ఉంటాను. నాకు ప్రధానమంత్రి పదవి ఏలుపుతున్నా లేదా దాన్ని కోల్పోయినా ఒకటే, ఏదైనా కానీ ఒక ఆటలా తీసుకుంటా. ఆత్మజ్ఞాని అలా ఉంటాడు. శ్రీకృష్ణుడికి జీవితమంతా ఆటలాగానే ఉంటుంది. ఆయనకి క్రీడైనా ఒకటే, పీడైనా ఒకటే, ప్రణయమైనా ఒకటే, ప్రళయమైనా ఒకటే. ఓ మునీంద్ర, మీకు ఈ రాయభోగాలు, ఈ ధన వ్యవహారాలు ఇవన్నీ కనపడుతున్నాయి కానీ నాకు కనపడడం లేదండి. నాకు ఇవన్నీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఎవడన్నా తిట్టినా ఒకటే, ఎవడన్నా పొగిడినా ఒకటే. మరణ సమయం ఆసన్నమైనప్పుడు దేహభ్రాంతితో ఉండను, ఇప్పుడు దేహభ్రాంతితో ఉండను. అయితే ఇవన్నీ ఎవరికైనా సరే అన్నీ ఉన్నప్పుడు కాదు, ఇవేమీ లేకపోయినా కూడా నేను ఇలాగే ఉంటాను అన్న సమస్థితిలో ఉంటే ఆత్మజ్ఞానంతో ఉన్నట్లు. అన్నీ ఉన్నప్పుడు కాదు, ఏంటి? కానీ ఆత్మజ్ఞాని పరీక్ష ఏంటంటే అవన్నీ కోల్పోయినప్పుడు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు మనం పొందుతున్నవన్నీ లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనమే పరీక్షించుకోవాలి. నువ్వు చెక్ చేసుకో అంటున్నాడు కదా. అవన్నీ లేకపోయినా కానీ నా అంతరంగంలో సమస్థితి కోల్పోను అని స్పష్టంగా నీకు బోధపడితే అవన్నీ వదులుకోమని కాదు, అవన్నీ కోల్పోయినప్పుడు తెలుస్తుంది. అంటే మనం పొందుతున్నవన్నీ లేకపోతే మన అంతరంగం ఎలా ఉంటుంది అనేది పరీక్షించుకోవాలి పరీక్షించుకోవాలి. అవి లేకపోయినా ఉన్న అంతరంగంలో సమస్థితి ఉండాలి. అప్పుడు ఇది ఒక ఆటలా ఉంటుంది. అప్పుడు ఇది ఒక ఆటలా ఉంటుంది. అంటే సుబ్బారావు గారు మీరు చెప్పారు, మీ బోధ విని నేను అంతరంగంలో ఎంతో సమస్థితితో ఉన్నానండి అని ఒక ఆయన వచ్చి చెప్పాడు అనమాట. ఒక ఆయన మోటార్ సైకిల్ వేసుకొచ్చి మీరు చెప్పిన బోధ విని మీ మాటలు బాగా నచ్చి నేను అలాగే మీరు చెప్పినట్టుగానే ఉన్నాని అన్న అన్నాడు. అతను వచ్చి ఒక రెండు మూడు గంటలు కూర్చున్నాడు సుబ్బారావు గారి దగ్గర. ఆ రెండు మూడు గంటలు కూర్చున్న సమయంలో విపరీతమైన విపరీతమైనటువంటి వర్షం వచ్చేసి రోడ్డు మీద పెట్టిన బైకు మునిగిపోయింది. రోడ్డు మీద పెట్టిన బైకు మునిగిపోయింది. ఇదంతా ఇక్కడ ఏమంటున్నాడు, అవి లేకపోయినా అంతరంగంలో సమస్థితిలో ఉండాలి అన్నాడు కదా. ఎంత వాన కురుస్తున్నా కూడా అసలు ఈ లెగవనే లెగవల సుబ్బారావు గారి దగ్గర నుంచి నా బండి ఏమైపోయిందా ఏంటని. సరే రెండు రెండు గంటలు మూడు గంటలు టాక్ అయిపోయిన తర్వాత కిందకి దిగి చూస్తే అటు మోటార్ సైకిల్ ఇక్కడ నుంచి ఎక్కడికో కొట్టుకెళ్ళిపోయింది. అప్పుడు సుబ్బారావు గారు కూడా దూరం వెళ్ళి ఆ మోటార్ సైకిల్ని తీసుకొస్తుంటే నిజంగా అతని ముఖంలో ఎంత కూడా నా మోటార్ సైకిల్ ఇట్లా అయ్యింది ఏంటి అనేటువంటి ఎంత చింత కూడా లేదు. ఎంత చింత కూడా అసలు ముఖంలో ప్రస్ఫుటం కానే కాలేదన్నమాట. అయితే అయింది, లేకపోతే లేదు, అంతగా కాకపోతే ఇక్కడే పడేసి వెళ్ళిపోతానండి, మీ టాక్స్ విన్న తర్వాత నేను ఇలా నా అంతరంగం ఇలా అయిపోయింది అన్నాడు అనమాట. ఇదంతా ఆత్మజ్ఞానికి ఒక ఆటలా అనిపిస్తుంది. ద్వంద్వాల విషయాల్లోనే కొట్టుకుపోతూ సంసారాన్ని పోషించే మూడునికి ఈ ఆత్మజ్ఞానికి ఎలా పోలికయ్యా? సంసారంలో కొట్టుకుపోయే మూడునికి ఈ ఆత్మజ్ఞానికి పోలిక పెట్టావు నువ్వు. ఈ వ్యవహారం అంతా నా చుట్టూ ఉందని ఇలా పోల్చావా? అంటే నాకు రాజ్యం ఉందని, నా చుట్టూ వంది మాగదులు ఉండారని, నా చె నా దగ్గర ధనాగారం ఉందని నువ్వు ఇట్లా పోల్చావా? మీకు వ్యవహారం కనపడుతుందేమో కానీ, మీరు వ్యవహార వాసనతో అంటుకుపోయారేమో కానీ నాకు ఆ వాసన ఏమీ లేదు. అవి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇదంతా నాకు ఆటతో సమానం. ఆత్మజ్ఞాని మాటలు అలా ఉంటాయి, ఆటతో సమానం. ఆట వేరు, లీలా వేరు. మళ్ళీ నెక్స్ట్ చెప్తాడులేండి.
ఇది నాలుగో అధ్యాయంలో ఒకటో శ్లోకం అండి. ఓకేనా? నాలుగో అధ్యాయంలో ఒకటో శ్లోకం.